హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే అయితే నాకు హాలిడే కాబట్టి మ్యాక్సిమమ్ ఇంట్లో కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. బిజీ సండే అనే చెప్పచ్చు. ఈ వెజిటేబుల్ కటింగ్ బోర్డు స్టీల్ తీసుకున్నాను కదా, దీన్ని అయితే ఇప్పటి వరకు నేను ప్రాపర్గా యూజ్ చేయలేదు. సో ఈరోజు ఫుల్గా వాడేస్తానమాట. జనరల్గా మనము ఓన్లీ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికే యూజ్ చేస్తూ ఉంటాము నార్మల్గా చెక్కవి అవి తీసుకున్నప్పుడు. సో ఈ స్టీల్ మాత్రం కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి దీని మీదే చపాతీ పిండిని కలుపుకోవచ్చు, దీని మీదే చపాతీలు కూడా చేసుకోవచ్చు, అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. త్రీ ఇన్ వన్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఏదైనా స్నాక్స్ ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, లడ్డూలు కూడా నేను దీని మీదే కలుపుకొని పిండి అయితే చేసుకున్నాను అనమాట. సో పిండి కలుపుకోవడానికి కూడా కొంచెం స్పేషియస్గా ఉంది కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఇంకా నైఫ్ కూడా తీసుకున్నాను కదా, ఆ నైఫ్ని కూడా ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. సో ఈరోజు తీసాను అనమాట నైఫ్ని కూడా. చపాతీలు స్మూత్గా రావాలంటే మనం ఎంత బాగా కలుపుకుంటే అంత మెత్తగా వస్తాయి. అలాగే నానాలు కూడా. ఇంకా మూత పెట్టి అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసాను పిండిని. తర్వాత చేత్తో ఒత్తుకుంటూ ఇలా స్ట్రైట్గా చేసుకొని నైఫ్తో కట్ చేసేసుకున్నాను. నైఫ్ కూడా చాలా షార్ప్గా ఉంది, అసలు ఎలా పనిచేస్తా అనుకున్నాను. ఇప్పటి వరకు చాలా నైఫ్స్ అయితే తీసుకున్నాను కానీ ఒక్కటి కూడా సరిగా పనిచేయలేదు. షార్ప్నెస్ పోవడము త్వరగా, లేదంటే ఆ పిరి ఉంటుంది కదా మనం పట్టుకునేది, అది ఊడిపోవడము అలా అవుతుందని చెప్పి ఈసారి కొంచెం కాస్ట్ ఎక్కువైనా అది తీసుకున్నాను అనమాట. అది మా వారు తీసుకున్నారులేండి, నేను కాదు. చాలా షార్ప్గా ఉంది, జాగ్రత్తగా కట్ చేయకపోతే చేయి కూడా కట్ అవుతుంది అనమాట, అంత షార్ప్ ఉంది. ఇంకా చపాతీల్ని కొన్ని రౌండ్గా చేసేసి ఇంకొన్ని ఏమో ఇలా ఫోల్డ్ చేసి చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి చపాతీలు పొరలు పొరలుగా వస్తాయి అనమాట. సో టైం ఉన్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఒక రెండు చపాతీలు అలా చేసాను అనమాట. షేప్ అయితే రాదులేండి, ఎందుకంటే ఫోల్డ్ చేస్తాం కదా అందుకని. మిగిలినవి అయితే రౌండ్గానే వచ్చేస్తాయి. ఇంకా కూరగాయలు కూడా ఇటువైపు ఏం కట్ చేస్తాము, రివర్స్ చేసుకుంటే మన కూరగాయలు కట్ చేసుకోవడానికి బాగుంటుంది. జనరల్గా చపాతీ పిండి కలిపేటప్పుడు అయితే స్టవ్ టాప్కి అయితే అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవచ్చు, కదలకుండా ఉంటుందన్నమాట. అదే కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మనం ఎలాగో గిన్నెలో వేసుకుంటాం కదా పడిపోకుండా, అలా దీనికి ఎడ్జ్లో ఉంది కాబట్టి టర్న్ చేసుకున్నప్పుడు ఇక్కడ కట్ చేసుకుంటే బెటర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీతో కూడా షేర్ చేయాలి కదా, అసలు యూజ్ అవుతుందా లేదా అని చెప్పి మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది, అన్నిటికీ ఈజీగా యూజ్ చేసుకునేలా ఉంది కాబట్టి. అదే చెక్కదనుకోండి, మనము సరిగా క్లీన్ చేయకపోతే ఫంగస్ అది పట్టే ఛాన్స్ ఉంటుంది. స్టీల్ది కాబట్టి జస్ట్ మనం యూజ్ చేసిన వెంటనే వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా నాకు ఈ చాపింగ్ బోర్డ్ అయితే భలే నచ్చింది అసలు. ఎన్ని రోజులు కొనలేదు కానీ ఆలోచించి లేట్ అయినా మంచి చాపింగ్ బోర్డే తీసుకున్నాను నేనైతే. చపాతీల్లోకి ఎగ్ ఫ్రై చేద్దామని ఆనియన్స్ కట్ చేశాను. అలాగే కర్రీ కోసం కూడా కట్ చేసేసుకున్నాను పచ్చిమిర్చి కూడా. ఇంకా చపాతీలు వేసేసుకొని ఎగ్ ఫ్రైతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పర్ఫెక్ట్ కాంబినేషను చపాతీకి. సండే కదా అందుకని ఎగ్ ఫ్రై చేశాను అనమాట. తినని రోజులు ఏదైనా ఉంటే అప్పుడు ఆనియన్ కర్రీ చేస్తాను అనమాట. సో అది కూడా బాగుంటుంది టమాటా వేసి చేస్తే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇవి పెద్ద పెద్ద కవర్లు అనమాట. సో హౌస్ షిఫ్ట్ అయినప్పుడు యూజ్ అవుతాయని చెప్పి తీసుకొచ్చాను షాప్ నుంచి. సో వాటిని ఒకసారి వాష్ చేసేసి ఎండలో అయితే ఆరేస్తున్నాను. పెద్దగా దుమ్మేమీ లేదు కానీ ఒకసారి వాష్ చేసుకుంటే బెటర్ కదా, సో అందుకని వాష్ చేసేసాను అనమాట. ఎండ ఎలాగో ఉంది కాబట్టి ఆరిపోతాయి, కాసేపటికి తిరిగేసి ఆరేస్తే సరిపోతుంది. ఇంక ఈరోజు కర్రీ అయితే రొయ్యలు తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడు చిన్న చిన్న రొయ్యలు తీసుకొస్తున్నారు, గోదావరి రొయ్యలు టేస్ట్గా ఉంటాయని. కాకపోతే ఈసారి పెద్ద రొయ్యలు తీసుకురండి, చిన్న రొయ్యలు చేయడానికి చాలా టైమే పడుతుంది, అందుకని పెద్ద రొయ్యలే తెప్పించారు. ఇంకా అత్తయ్య చేస్తుంటే ఇంక నేను కూడా కూర్చొని చేసేసాను. ఇంకా మన గ్రాసరీస్ రాశాను కదా, సో అవి కూడా వచ్చేసాయి అనమాట. సో ఈరోజు ఇంకొంచెం పని ఎక్కువ ఉంది. ఇంకా ఒక్కొక్కటిగా మధ్య మధ్యలో ఖాళీ చేసుకుంటూ ఉన్నాను. నాకు గ్యాప్ దొరికినప్పుడల్లా అన్నీ ఒకేసారి చేసుకోవాలంటే టైం పడుతుంది. ఫూల్ మకాన్ అయితే పిల్లలకి స్నాక్స్ కోసం కావాలని చెప్పి నిన్న తీసుకొచ్చాను నేను సపరేట్గా, సరుకులు కాకుండా. వాటిని అయితే ఒక డబ్బాలో అయితే వేసేసుకున్నాను. కరెక్ట్గా కట్ చేద్దాం అనుకున్నప్పటికీ సిజర్ కనిపించలేదు, ఇంకా నైఫ్ షార్ప్గానే ఉంది కదా, దాంతోనే కట్ చేసి వేసాను. ఇంకా తర్వాత క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. మనం స్నాక్స్ కావాలంటే స్నాక్స్లో యూస్ చేసుకోవచ్చు. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే బాగా ఫ్రై చేసి కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఒక బాక్స్లో వేసి అయితే మూత పెట్టేశాను. నాకు ఫ్రీ అయినప్పుడు చేస్తాను అనమాట. ఈలోపు ఇంకా కర్రీ కూడా వేసేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్సే, పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు. నా ఛానల్లో మ్యాక్సిమం రెసిపీస్ అన్నీ సింపుల్ వేలోనే ఉంటాయి. హోటల్ స్టైల్లోని, రెస్టారెంట్ స్టైల్లో ఎక్కడో ఒకటి కనిపించవచ్చు, కానీ మ్యాక్సిమం అన్ని స్పైసెస్ అయితే వేసి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వండను అనమాట. సో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలి కదా, సో వాళ్ళకి నచ్చేలాగే ఉండాలి. ఏదో కొత్తగా ట్రై చేద్దామంటే వాళ్ళకి ఒక్కోసారి నచ్చదు. సో అందుకని ఏదైనా ట్రై చేసే ముందు ఒకసారి ట్రై చేసి మనం ఓకే ఇంట్లో వాళ్ళందరూ తింటున్నారు అని అనుకున్నప్పుడే చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా ఆనియన్స్ వేసేసాను, దాంట్లోకి కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసి మూత పెట్టుకుంటే అవి మగ్గుతూ ఉంటాయి. సో ఇంకా ఈలోపు ఎప్పుడైనా ఆకలేస్తే డ్రై నట్స్ ఉంటే అవి తింటా అనమాట. మార్నింగ్ టైమ్స్లో అనుకుంటాను నానబెట్టాలి తినాలి అని చెప్పి, కాకపోతే గుర్తుండట్లేదు. సో వాల్నట్స్ ఉన్నాయని చెప్పి ఒక రెండు అయితే తిన్నాను. రొయ్యలు పెద్దవైనా చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. మనం జనరల్గా రొయ్యలు తలకాయ తోక తీసేస్తాం కదా, సో మధ్యలో ఉన్నది కూడా తీసుకోవాలి, బ్లాక్గా ఉన్నది. సో అవి కూడా తీసేసరికి కొంచెం టైం ఎలా అయినా పడుతుంది. సో వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నాను. రెండు రకాలుగా చేసుకోవచ్చు రొయ్యల కర్రీని కూడా. ముందు పసుపులో ఆ వాటర్ అంతా పోయే వరకు వేసి కూడా నేను తర్వాత కర్రీలో యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేసాను అనమాట. ఎలాగో ఫ్రై అవుతాయి కదా, ఆనియన్స్ మొత్తం ఫ్రై అవ్వకుండా సగం అయిన తర్వాత వేసేసుకుంటే ఆనియన్స్తో పాటు రొయ్యలు కూడా వేగుతాయి అనమాట, పచ్చిగా లేకుండా. ఆ పచ్చి స్మెల్ కూడా ఉండదు. ఇంకొక పది నిమిషాల తర్వాత కారము, ఉప్పు, మనం వేసుకోవాలనుకున్న మసాలాలు అన్నీ వేసేసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకున్న తర్వాత కావాల్సిన వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టుకుని పెట్టుకుంటే కర్రీ రెడీ అవుతుంది. సో ఈ లోపైతే ఇంకా రేపు పొద్దునకి దోసల పిండి అయితే నానబెట్టాలన్నమాట. సో దానికోసమే పప్పు నానబెడుతున్నాను ఒక గ్లాసున్నర. ఇంకా బియ్యం క్వాంటిటీ వచ్చేసి మూడు గ్లాసున్నర నాలుగు గ్లాసుల వరకు తీసుకోవచ్చు. మనకి క్రిస్పీనెస్ని బట్టి దోశలు వేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంట్లోకి కొన్ని అటుకులు కూడా యాడ్ చేస్తున్నాము, ఇంట్లో ఉన్నాయని చెప్పి. ఇదివరకు యాడ్ చేసేదాన్ని కాదు, ఇప్పుడు అటుకులు ఉన్నాయి కాబట్టి అవి కూడా వేసేస్తున్నాను అనమాట. వీటన్నింటినీ ఫస్ట్ ఒకసారి వాటర్ యాడ్ చేసుకొని కడుగుతాను. బోల్డ్ డస్ట్ వస్తుందన్నమాట. మనకు డైరెక్ట్గా ఆ మందులు అవి వేసినవి ఉంటాయి కాబట్టి అవి మనకు డైరెక్ట్గా వస్తాయి. మధ్యలో క్లీన్ చేయడం అదేమి ఉండదు కాబట్టి మనమే వేసుకునేటప్పుడు ఒక్కసారి వాష్ చేసుకున్నాం అనుకోండి, సో కొంచెం ఆ కెమికల్స్ అవి నోట్లోకి వెళ్లకుండా ఉంటాయి. వాటితో పాటు నానబెట్టకుండా ఇలా చేసుకోవచ్చు. ఇంక ఈ వాటర్ని అయితే మొక్కలకు వేయకూడదు. చాలామంది నానబెట్టిన తర్వాత ఆ వాటర్ని వేస్తూ ఉంటారు. సో దాంట్లో ఆల్రెడీ కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా మొక్కల్లోకి వెళ్తాయి. సో అందుకని వాష్ చేసుకున్న ఫస్ట్ వాష్ చేసుకున్న నీటిని అయితే వేయకూడదు, తర్వాత వాష్ చేసుకున్న వేయచ్చు. ఇంక బియ్యము, పప్పు, అటుకులు కూడా కడుగుతున్నాను. అటుకుల్లో కూడా చాలా డస్ట్ ఉంది. మొత్తం అన్నీ కడిగేసిన తర్వాత ఇంత వాటర్ వచ్చిందనమాట, వేస్ట్ వాటరు. ఇదైతే వంపేస్తాను. మనం ఎలాగో ఈ పప్పుని బియ్యాన్ని ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ వరకు నానబెడతాం కాబట్టి ఆ వాటర్ మంచిదనమాట. మనం మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు, హెయిర్కైనా యూజ్ చేసుకోవచ్చు ఈ రైస్ వాటర్ని. ఇంకా వాటర్ అన్ని తీసేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఒకసారి యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టి పెట్టేస్తాను. ఈవినింగ్కి నానుతుందనమాట. ఈవినింగ్ అయితే ఆడుకోవచ్చు. అలాగే కొంచెం ఎండగానే ఉంటుంది కదా, త్వరగానే నానిపోతుంది. ఎప్పుడైనా లేట్గా నానేస్తేనే అట్లా ఇక్కడ అలా వేస్తూ ఉంటాను. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, రెడీ అయిపోయినట్టే. ఇంకా రొయ్యల కర్రీలోకి పక్కన రసం కానీ చారు కానీ ఉంటే బాగుంటుంది కదా, నేనైతే చారు పెట్టేశాను. మా వారైతే బండి క్లీన్ చేసుకుంటూ ఉన్నారు, ఈరోజు సండే కదా అని చెప్పి. బయట క్లీన్ చేసుకోండి అంటే ఇక్కడ క్లీన్ చేస్తారనమాట. సర్లే ఎలాగో కింద ఫ్లోర్ కూడా క్లీన్ అవుతుందని చెప్పి అదంతా కూడా వాటర్ వేసేయండి అని చెప్పాము. ఎలాగో ఆ పైప్తోనే క్లీన్ చేస్తున్నారు కాబట్టి. ఇంకా మకానాలు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ మకానాస్ అయితే కొంచెం మిక్సీ పట్టి అయితే పెట్టుకుంటున్నాను. పౌడర్ ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి, పిల్లలకి స్నాక్స్లా యూజ్ అవుతుంది కదా, సో అందుకని పౌడర్లా చేసి పెట్టుకుంటే తర్వాత క్విక్గా యూజ్ చేసుకోవచ్చు. మనం క్రిస్పీగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే పౌడర్లా అవుతుందన్నమాట. మెత్తబడిపోయాయంటే మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకొని పిల్లలకి ఎప్పుడైనా స్నాక్ ప్రిపేర్ చేసినప్పుడు దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. మనం ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్లో కూడా కొంచెం కొంచెం వేసేసుకోవచ్చు. పూల్ మకానా చాలా హెల్దీ. మన ఛానల్లో పూల్ మకానా స్వీట్గాను అలాగే కారంగా కూడా చేసి చూపించాను. సో అవి ఏమన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. అలా చేసి పెట్టిన ఇష్టంగానే తింటారు, క్రిస్పీగా ఉంటాయి కదా. మా పిల్లలు కూడా నచ్చుతాయి అన్నమాట, విడిగా ఇచ్చిన తినేస్తారు. ఇలా చేసి పెట్టేసుకున్నాను మూత పెట్టుకొని. లంచ్ చేసేసిన తర్వాత స్నాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మధ్యలో గ్యాప్ అయితే లేదు ఈరోజు. గ్యాప్ తీసుకున్నామంటే ఇంకా అలాగా కూర్చోవాలనిపిస్తుంది, టీవీ చూస్తూనో లేకపోతే అలా రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. సో అందుకని ఇంకా టైం దొరికినప్పుడే చేసుకోవాలని చెప్పి ఇంకా స్నాక్స్ కూడా చేసేస్తున్నాను.
సన్నకారపూస మిక్చరు అన్నీ కలిపి మిక్చర్లా చేద్దాం అనుకుంటున్నాను. సన్నకారపూసకైతే ఫస్ట్ రెండు కప్పుల వరకు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, కారం, పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. నేను సన్నకారపూస రెసిపీ ఆల్రెడీ మీతో షేర్ చేశాను, అందుకని డీటెయిల్గా చెప్పట్లేదు. కొంచెం వాము కూడా వేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకున్న వెంటనే వేసేసుకోవచ్చు. జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా మనకి పట్టినంత పిండిని యాడ్ చేసుకొని కారపూసలా వేసుకోవాలి. ఒకసారి కారపూస చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ వరకు స్నాక్స్ కోసం చూడక్కర్లేదు. పిల్లలకి కూడా నచ్చుతుంది బాగా. శనగపిండి కాబట్టి కొంచెం హెల్తీనే చేసుకోవచ్చు. నేనైతే ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మిక్చర్ చేసి పెడదాం అనుకుంటున్నాను. అస్తమానం స్నాక్స్ చేయాలన్నా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే అన్నీ మిక్స్ చేసి మిక్చర్లా చేద్దామని. ఇంకా పిండి అంతా వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి అసలు ఎలా వస్తుందని చెప్పి. కొంచెం లూజ్గా మిక్స్ చేసుకుంటేనే మనకి తిప్పుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మరీ హార్డ్గా మిక్స్ చేసుకోకూడదు. ఇంకా అటుకులను కూడా కొంచెం ఫ్రై చేసి వేద్దాం అనుకుంటున్నాను ఈ మిక్చర్లో. సో అందుకని అటుకుల్లో కొంచెం చిన్న చిన్న ముక్కలు అలా ఉన్నాయన్నమాట. కొంచెం జల్లిస్తే ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది కదా అని చెప్పి కొంచెం జల్లిలో వేసుకొని జల్లించాను. తర్వాత చెరిగాము కూడా ఇంకా చాలా డస్ట్ ఉందని చెప్పి ఎండలో పెట్టిన తర్వాత ఇవన్నీ చేశాను నేను. మనం ఫుడ్లో వాడుకునేది ఏదైనా కొంచెం ఇంట్లో నిల్వ ఉందనిపిస్తే కొంచెం ఎండలో పెట్టుకొని యూజ్ చేసుకోవడం బెటరు. పురుగు ఏదైనా ఉన్నా పోతాయి. అది కూడా కొంచెం టేస్ట్ చూసుకొని బాగుంటేనే మనం యూజ్ చేసుకోవాలి. కొంచెం చేదు వచ్చినా బాగాలేదని అనిపించినా యూజ్ చేయకపోవడమే మంచిది. సో ఇవైతే తెచ్చి ఒక వన్ వీక్ పైన అవుతుంది. సో అందు కొంచెం మెత్తబడ్డాయి, అలాగే కొంచెం డస్టీగా అనిపించి నాకు ఒకసారి ఎండలో పెట్టి తర్వాత జల్లించాను అనమాట. పిండి అయితే కొంచెం లూజ్గా కలుపుకున్నా కదా, చాలా జారుగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు వేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని చుట్లు కావాలంటే అన్ని చుట్లు వచ్చేదాకా వేసుకోవచ్చు. వేసేటప్పుడు మాత్రం చేతి మీద చాలా వేడి వస్తుంది అనమాట. సో కొంచెం సిమ్లో పెట్టుకొని వేసేసుకున్న తర్వాత అప్పుడు మంటను పెంచుకోవచ్చు. ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయ్యాక ఇంకోవైపు తిప్పుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వడంతో కొంచెం ఎక్కువ కలర్ వచ్చాయన్నమాట. కానీ క్రిస్పీగా అయిన తర్వాత తీసుకోవాలండి, లేదంటే మెత్తగా ఉంటాయి, కరకరలాడవు. సో అలా నేనైతే ఒక మూడు అలా వేసుకున్నాను నేను తీసుకున్న పిండికి. మిగిలిన పిండి ఏమో నైఫ్తో కొంచెం ఇలా కట్ చేసేసుకొని లాస్ట్లో ఫ్రై చేసేసాను అనమాట. ఫస్ట్ అయితే ఈ కారపూసని మనం మిక్చర్కి యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోవాలి.
పిల్లలు ఇలా ఇచ్చినా తినేస్తారు ఇష్టంగానే. నేను తీసుకున్న పిండికి ఇలాంటివి మూడు వచ్చాయన్నమాట. ఒకటైతే పక్కన పెట్టేసి ఈ రెండు మాత్రం మిక్చర్కి యూజ్ చేస్తున్నాను. వీటన్నింటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని అటుకులను కూడా ఫ్రై చేసుకోవాలి. నేను యాక్చువల్గా అటుకుల్ని ఇలా బెజ్జాల గరిటె ఉంది కదా, దాంట్లో పెడితే కొంచెం లైట్గా వేగుతాయి కదా అనుకున్నాను. కాకపోతే కొన్ని ఆయిల్లోకి వెళ్ళిపోయాయి. మొత్తానికి కొన్ని ఫ్రై చేసానులేండి, అవి కూడా ఇంకా వీటిల్లోనే వేసేసుకోవాలి. మెజర్మెంట్ అయితే మన ఇష్టం అండి. మనకి పిల్లలు ఏది ఎక్కువ ఇష్టంగా తింటారనుకుంటే అది ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం కప్పు కొలతల్లో తీసుకున్నాను అనమాట.
ఒక కప్పు అలా తీసుకున్నాను అటుకులు అయితే. ఇంకా తర్వాత పల్లీలు కూడా పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి మనకు నచ్చినన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు గుప్పులు అలా ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఆ కారపూసలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆ తర్వాత జీడిపప్పు కూడా. సో పల్లీలు ఎక్కువ వేసాను అందుకే జీడిపప్పు కొంచెం తక్కువ వేద్దామని చెప్పి. సో జీడిపప్పు కూడా కొంచెం ఇలా రంగు వస్తే సరిపోతాయి, వాటిని కూడా వేసేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఇలా గరిటె మీద పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడిగానే ఉంది కాబట్టి మరీ ఆయిల్లో వేసామనుకోండి బాగా ఫ్రై అయిపోయి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది కరివేపాకు. దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎల్లుల్లిపాయలు కూడా ఫ్రై చేసి వేసుకున్నాను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ముందే పూల్ మకానా, అవి కూడా వేసేసుకోవాలి. క్రిస్పీగానే ఉన్నాయి. తర్వాత వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం అయితే మనం కారపూసలో వేసాం కానీ మిగిలిన అన్నింటిలో కారం వేయలేదు కదా, అందుకని ఇక్కడ పైనుంచి మనకు తినే కారాన్ని బట్టి చూసుకొని వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా. సాల్ట్ అయితే మనం కారపూసలోనే వేసాము, మిగిలినవన్నీ కొంచెం చప్పగా అనిపిస్తాయి కాబట్టి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం పుట్నాల పప్పు ఫ్రై చేసిందే కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి. తర్వాత అన్నిటినీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. నేను తీసుకుంది కొంచెం ఎక్కువ క్వాంటిటీయే కాబట్టి ఆ ప్లేట్ కూడా సరిపోలేదు, బయటకు వచ్చేస్తున్నాయి. కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం చల్లారాలి కదా, పక్కన పెట్టి ఉంచాను. ఈ లోపు అయితే గోరింటాకు మొన్న చేతులకి అయితే పెట్టుకున్నాను కానీ కాళ్ళకి పెట్టుకోలేదనమాట. అత్తయ్య మళ్ళీ తీసుకొచ్చి ఆకు నూరారు, ఆద్య కూడా అడిగిందని చెప్పి. ఆద్యకు కూడా ఒక చేతికే పెట్టామండి. సో పిల్లలు ఎక్కువసేపు ఉంచుకోలేరు కాబట్టి రెండు చేతులకి అయితే పెట్టలేదు. సర్లే ఈరోజు ఇంకొక చేతికి పెడదామని చెప్పి తీసుకొచ్చి ఆడారనమాట. ఇంకా నేనైతే కాళ్ళకి పెట్టేసుకున్నాను, ఆద్యకైతే ఒక చేతికి పెట్టాను. మీరు కూడా గోరింటాకు పెట్టేసుకున్నారా? ఆషాఢ మాసంలో డెఫినెట్లీ అందరూ పెట్టేసుకుంటారు. కాకపోతే చాలామందికి దొరకదంట. మనకైతే ఎక్కడ చూసినా గోరింట చెట్లు కనిపిస్తాయి కాబట్టి ఈజీగా దొరుకుతుంది. మనం చాలా లక్కీ అనే చెప్పాలి. ఇంకా గోరింటాకు పెట్టుకొని ఆ బూట్లతోనే సరుకులు వచ్చాయని చెప్పాను కదా, అవి సర్దుతున్నాను అనమాట. సో సాయంత్రం పెట్టుకుందామంటే మొన్న వీడియోలో చెప్పాను కదండి, నైట్ అయితే కాళ్ళకి పెట్టుకొని అసలు పడుకోలేము. సో అందుకనే ఇప్పుడు పెట్టేసుకుంటే పడుకునే టైం కల్లా ఆరుతూ ఉంటుందన్నమాట. ఈ లోపు నా పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పి నేను సరుకులన్నీ ఒక్కొక్కటిగా స్లోగా నడుస్తూ సర్దుకుంటూ ఉన్నాను. సరుకులు ఇప్పటి వరకు వస్తాయి, ఇన్ని రోజులు వస్తాయని చెప్పలేం మనము, ఎందుకంటే మన యూసేజ్ని బట్టి ఉంటుంది అది. ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీస్లో చేయాల్సి ఉంటుంది, అప్పుడు త్వరగా అయిపోతాయి. ఒక్కొక్కసారి తక్కువ యూజ్ చేస్తాం కాబట్టి మంత్ పైనే వచ్చేస్తాయి. మేము తెచ్చుకునేది లిమిటెడ్గా తీసుకొస్తాం కాబట్టి మ్యాక్సిమం వన్ మంత్, అంతకు మించి అయితే రావు. మధ్య మధ్యలో పిల్లలకి స్నాక్స్ అవి చేస్తూ ఉంటాను కాబట్టి అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో బయట నుంచి ఎలాగో స్నాక్స్ కొనే తీసుకురావాలి కాబట్టి అవేవి ఇంట్లోనే చేస్తే బెటర్ కదని చెప్పి హెల్తీగా నేను మ్యాక్సిమం ఇంట్లోనే చేయడానికి ట్రై చేస్తాను. అందుకని దానికి కావాల్సినవి నేను సరుకులు రాసినప్పుడే రాసి పెట్టుకుంటాను అనమాట.
ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారనమాట. సండే కదండి, ఇంకా అస్సలు దొరకరు నాకు. కాసేపు పడుకుంటారా ఎండగా ఉంది కదా అంటే మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆడుకుంటామని చెప్పి అక్కడ ఆడుకుంటున్నారు వెళ్ళి. మిగిలిన రోజుల్లో స్కూల్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఆడుకునే అంత టైం ఉండదు. సండే వస్తే మాత్రం ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఆడుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో పొద్దున్నే లెగిసిపోయారు ఈరోజు అయితే. టిఫిన్ అయిందమ్మా అని అడగడం స్టార్ట్ చేశారు. టిఫిన్ చేసిన వెంటనే వెళ్ళి ఆడుకున్నారనమాట. ఇక్కడైతే మా చిట్టు చిలక మధ్యలో వచ్చి ఆకలేస్తుందని చెప్పి వెతుక్కుంటుంది అనమాట, స్నాక్స్ ఎక్కడున్నాయా అని. ఇందాక మకానా ఫ్రై చేసి కొన్ని అయితే ఉంచాను కదా, సో అవే తీసుకుంటుంది. ఆ బాక్స్లో ఏం పెట్టావమ్మా సౌండ్ వస్తుందని, సర్లే ఫ్రై చేసినవే కదా అని చెప్పి ఒకటైతే పెట్టాను. ఇంక ఇందాక కారపూస చేశాను కదా, అదైతే పక్కన పెట్టాను అనమాట. మిక్చర్ అది కనిపించలేదు, లేదంటే అదే ఇమ్మని అడిగేది. ఇక్కడ సరుకులు సర్దుకుంటున్నా కదా అని చెప్పి టేబుల్ కొంచెం ఖాళీ చేశాను. ఇంకా మా వాడైతే వస్తే ఎక్కడ అమ్మ మళ్ళీ పంపించదా అని చెప్పి అసలు ఇంటికే రాడనమాట. ఆద్య అయితే మధ్య మధ్యలో వచ్చి వాటర్ తాగడము, ఇలా స్నాక్స్ తినడము చేస్తూ ఉంటుంది. కాసేపు ఉండవే స్నాక్స్ ఇస్తానంటే పారిపోతుంది అనమాట. సో మళ్ళీ పిలిస్తే అప్పుడు వచ్చిందిలేండి. కారపూస అయితే పలచగా వేసాం కాబట్టి క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయి. లాస్ట్లో కట్ చేసి వేసినవి కొంచెం మెత్తగానే ఉన్నాయి. ఇంకా అవే ఇచ్చానమాట ఆద్యకి. ఫస్ట్ అవి స్మెల్ ఎలా వస్తున్నాయో చూసుకుని అప్పుడు తింటుందనమాట. సో చేసిన స్నాక్స్కి మళ్ళీ టెస్ట్, నచ్చితే తింటుంది, నచ్చకపోతే అస్సలు తిందనమాట. ఇంకా సరుకులన్నీ ఒక్కొక్కటిగా సర్దుకుంటూ వంటగదులు సర్దుకుంటూ ఉన్నాను. ఈ ఇంట్లో అయితే ఈ టేబుల్ నాకు బాగా యూజ్ అవుతుంది. మ్యాక్సిమమ్ నేను రెసిపీస్ అన్నీ ఈ టేబుల్ మీద చేస్తూ ఉంటాను. సో స్టవ్ టాప్ మీద అయితే వంటగదిలో సామాన్లు సర్దేశాను కదా, సో అందుకని ఈ టేబుల్నే యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ స్టవ్ పెట్టుకున్న టేబుల్ చిన్నది కాబట్టి అక్కడ కూడా కట్ చేసుకోవడానికి పెద్దగా స్పేస్ ఉండదు. ఇంకేం తీసుకొచ్చినా ఇక్కడ సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఇది తీసుకొని ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ పైనే అవుతుంది. ఈ టేబుల్ని కొంచెం కలర్ కానీ లేదంటే పైన స్టిక్కర్స్ వస్తున్నాయి కదా, అది కానీ వేద్దామని చూస్తున్నాను. సో ఏది బెటరో మీరు కమెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి ప్లాస్టిక్ టేబుల్స్కి ఇంకొంచెం మంచి కలర్ఫుల్గా కనిపించడానికి ఏది బెటర్ ఆప్షనో చెప్పండి, నేను అది ఫాలో అవుతాను. ఇంకా సరుకులన్నీ సర్దేసుకున్నాను. మిక్చర్ కూడా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయితే ఇవ్వచ్చు పిల్లలకి. ఆ గోరింటాకు అయితే ఇలా పండింది, చేతికి పండినంత ఎర్రగా కాదు కానీ పర్లేదు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.